ఇట్లాంటి ఒక ఆపర్చునిటీని ఈ గవర్నమెంట్
చేయాల్సి ఉంది కదా, ఎందుకు చేయకుండా ఆ ఏజెన్సీని తప్పించి ఆ ఏ ఏ నేను చెప్పానుగా ఏ నెక్స్ట్ నెక్స్ట్ జెన్ అని, దాన్ని ఎందుకు వాళ్ళు తప్పించారు మీరు?
సార్ ఇప్పుడు ఈ సార్ ఈ ఈ రేసు ఇలాంటి
వాళ్ళు మీరు చెప్పేది నిజమైతే ఈవెంట్ జరగటం వలన చాలా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ పెద్ద ఇవన్నీ వస్తాయి అని అన్ని నమ్మకం ఉన్నప్పుడు ఆ ఈవెంట్ కండక్ట్ చేయడానికి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేపించినటువంటి కంపెనీని ఈ ఈ అగ్రిమెంట్లోంచి ఎందుకు తప్పించారు మీరు?
మీ అనుమానం ఏంటి?
వై?
మీ అనుమానం ఏంటి?
నేను అదే అడుగుతున్నా, ఎందుకు తప్పించారు అంటున్నా.
మీరు గవర్నమెంట్లో ఉన్నారు, మీకు సమాచారం ఉంటుంది కదా, ఎందుకు తప్పించారు?
నేను చెప్తా ఉన్నాను కదా, రాష్ట్ర ప్రయోజనాలకి లాభం అయ్యేటట్టయితే అతను ఎందుకు తప్పించారు మరి?
ఆ కంపెనీ సార్ దీంట్లో సార్
చేపించాలి కదా. ఏమండి అమ్మా,
భాగస్వామ్యం ఉందా సార్? సంబంధిత మంత్రికి ఏమైనా భాగస్వామ్యం ఉందని మీరు అనుమానం?
తెలియదు కదా, అందుకోసం చెప్పాము ఇవన్నీ సమగ్రమైన సమాచారం తీయమని చెప్పాము, తీస్తాము.
నోటీసులు ఏమన్నా అందజేయడం, క్లారిఫికేషన్ తీసుకోవడం, నోటీసులు ఏమన్నా ఇవ్వడం, క్లారిఫికేషన్ తీసుకోవడం.
మీరు అన్నీ తీస్తాం. లీగల్ డిపార్ట్మెంట్ చెప్పాము మొత్తం తీయమని.
సార్ మంత్రి సంతకం సార్
సార్ భవిష్యత్తులో ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు అంటే
చట్ట ప్రకారం, చట్టం ఏం చెప్తే దాని ప్రకారం చెప్తాం.
సార్ మీరు ఎంత చెప్పినా ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్లో ఎక్కడ మంత్రి మంత్రి సంతకం పెడతాం కానీ, మంత్రి సంతకం చేసి జీవో ఇవ్వటం కానీ, మంత్రి రికమెండ్ చేసేది ఎక్కడ లేనప్పుడు, ఆ మంత్రికి ఎలాంటి సంబంధం లేనప్పుడు ఆయన మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఎక్కడ ఉండదు.
సార్
ఎవరికి?
ఇప్పుడు ఇంత ఇప్పుడు మీరే చెప్పారు కదా, మంత్రి ఎక్కడ కూడా సంతకం పెట్టలేదు.
మీ డిపార్ట్మెంట్లో ఇంత పెద్ద రేస్ జరుగుతున్నప్పుడు మీరే కండక్ట్ చేస్తున్నారు కదా, మీరే అటెండ్ చేశారు కదా చీఫ్ గెస్ట్గా. మరి ఇది ఎవరు మన డిపార్ట్మెంట్ చేస్తుందా, వేరే డిపార్ట్మెంట్ చేస్తుందా, వేరే రాష్ట్ర గవర్నమెంట్ నడుపుతుందా? వాళ్ళు మీరే నడుపుతూ ఉంటే మరి నేనేమన్నా అప్రూవల్ ఇచ్చానా లేదా దీనికని కనీసం వారు తెలుసుకోవాలి కదా.
సార్ ఫార్ములా రేసు రన్నింగ్ అవుతుందా లేకపోతే భవిష్యత్తులో నిలిపేస్తారు?
వారి డిపార్ట్మెంటే కదా.
సార్ రేస్ కంటిన్యూ అవుతుందా ఆపేస్తారు?
ఏమ్మా,
మిగతా రేస్లో కంటిన్యూ అవుతాయా ఆపేస్తారు?
అసలు ముందు వాళ్ళు దీన్ని దాన్ని ఉనికే ప్రశ్నార్థకంగా మార్చేసి వెళ్ళిపోయారు. సెకండ్ అగ్రిమెంట్ చేసి వాళ్ళు తీసుకొచ్చిన కంపెనీని పక్క పంపించారు, నడపాల్సిన కంపెనీని.
ఇందాక యాభై ఐదు కోట్లు
నేను అదే అంటున్నాను, దీనివల్ల ఏదో రా హైదరాబాద్ నగరానికి ఇమేజ్ దెబ్బతింటుందని అన్ని వారు ఒకటేదో రిలీజ్ చేశారు దీంట్లో ట్విట్టర్లో. మరి వాళ్ళు అదే దెబ్బతింటుందని మీరు అనుకున్నప్పుడు ఆ తీసుకొచ్చిన కంపెనీని ఎందుకు తప్పించారంటున్నాను. మీ టైమే కదా, నా డేట్ కూడా చెప్పాను కదా మీకు. ఏముంది
ముప్పై పది అక్టోబర్
మరి ఎందుకు తప్పించారు? ఇమేజ్ బాగుంటుంది, దీనివల్ల లాభం నడుస్తుందని అనుకున్నప్పుడు తీసుకొచ్చిన కంపెనీ నుంచి చేపించాలి కదా మీరు. Why you allowed that company to run away?
Sir మొదటి అగ్రిమెంటే నాలుగు సీజన్లు జరిగింది అన్నారు కదా సార్, రెండో అగ్రిమెంట్ ఏ సీజన్ల కోసం జరిగింది సార్? ఇప్పుడు ఒకటే సీజన్ జరిగింది హైదరాబాద్లో.
రెండో అగ్రిమెంటు, మొదటి అగ్రిమెంటు అన్ని నాలుగు సీజన్ల కోసమే.
మీ అందరిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాను. సో అందుకే అందరినీ కింద నుంచి పరిచయం చేసుకుని, మరి కొద్దిమంది పాత వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది కొత్త వాళ్ళు ఉన్నారు.
ఏ యజ- యజమాని
అదే ఏస్ నెక్స్ట్ జెన్ అనే ఒక కంపెనీ ఉంది.
యజమాని పేరేంటి? ఆ కంపెనీ పేరు యజమాని యజమాని పేరు
ఆ కంపెనీ పేరు చెప్పాము. ఇప్పుడు ఒక నిమిషం, ఆ కంపెనీ పేరు చెప్పాము. మీకు ఆ కంపెనీ ఎవరిదో మీకు అన్ని డీటెయిల్స్ కంపెనీ దాంట్లో వెబ్సైట్లో పోతే తెలుస్తాయి. ఏం ఇబ్బంది ఏం లేదు.
సార్, మూడు రోజుల క్రితమే ఐఏఎస్ మెమో జారీ చేశారు. ఆ కంపెనీకి ఏమైనా లీగల్ నోటీస్ ఏమైనా పంపించారా? ఏమైనా వివరణ కోరారా?
ఏ కంపెనీకమ్మా?
ఏఎస్ నెక్స్ట్ జెన్
మేము మేము మాకు నోటీస్ ఇచ్చిన ఫార్ములా ఈ రేస్ వాళ్ళకి ఏం నోటీస్ ఇవ్వాలో, ఏం సమాధానం చెప్పాలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడేటట్టుగా మేము నోటీస్ వాళ్ళకి సమాధానం చెప్తాం.
సార్, రైతు బంధు డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు సార్. రైతు బంధు డబ్బులు ఇవ్వలేదు అని అంటున్నారు.
అన్నాయన ఎవరైనా
నిన్న
ఇప్పుడు ఇందాక ఒకటి అడిగారు, ఇది అయిన తర్వాత అందులోకి వచ్చేస్తాం.
ప్రజాపాలన ప్రజాపాలన దరఖాస్తులు
ఏంటి ప్రజాపాలన? ప్రజాపాలన అద్భుతంగా జరుగుతూ ఉంది.
రోడ్డు మీద పడితే దారుణమే కానీ
దరఖాస్తులు
ఏమండి,
సహా రో- రోడ్ల మీద దర్శనం
కొన్ని లక్షల అప్లికేషన్లు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు చూసుంటారు కదా. ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా ప్రతి వంద కుటుంబాలకు ఒక కౌంటర్ లాగా పెట్టి తొక్కిసలాట కూడా లేకుండా అన్ని లక్షల అప్లికేషన్లు తీసుకున్నారంటే ఇది ప్రభుత్వం యొక్క సమర్థతే కదా.
ప్రభుత్వం చేయకుండా ఈ కాంట్రాక్ట్ ప్రభుత్వం చేయకుండా బయటకు ఎట్లా పోయినాయి అప్లికేషన్లు?
ఎక్కడమ్మా
బయట రోడ్డు మీద ఎట్లా పడ్డాయి అప్లికేషన్? ఎట్లా వచ్చినాయి?
ఏ రోడ్డు మీద పడ్డాయి? ఇంటింటికి అప్లికేషన్లు ఇచ్చామమ్మా. అప్లికేషన్లు ఈ రేపొద్దున ఈ ఊర్లో ప్రజావాణి, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం వారు వారు
వాట్సాప్లో కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి వీడియోస్, ఇవి బయటకు వచ్చినట్టుగా రోడ్ల మీద.
ఏంటయ్యి
ఇవే
అభయహస్తం దరఖాస్తులు సార్, కమిషనర్ కూడా చర్యలు తీసుకున్నారు.
సర్క్యులేట్ అవుతున్నాయి, దానికి సంబంధించి
ఒక్కొక్క నిమిషం, బయట ఎట్లా వచ్చింది అప్లికేషన్లు అన్నారు కదా. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం.
రోడ్డు మీద ఎట్లా వచ్చినాయి, ర్యాపిడో బైక్ ఎట్లా పోతున్నాయి?
మీ పేరు? ఏ పేపర్ చెప్పండి, పర్లేదు పర్లేదు చెప్పండి మీరు. నమస్తే తెలంగాణ మిత్రుడికి నేను చెప్పేది ఏంటంటే, ఈ అప్లికేషన్ ఫాము రేపొద్దున ప్రజావాణి ఉంటే అప్పటికప్పుడు అప్లికేషన్లు ఇచ్చి తొక్కిసలాట లేకుండా ఒకరోజు ముందే అందరికీ అప్లికేషన్ సర్క్యులేషన్ చేశాం. చేయటమే కాదు, అక్కడ కొద్దిమంది వాలంటీర్స్ కూడా, అంటే ఎవరికైనా అప్లికేషన్ ఫిల్ చేసుకోవటం రాకపోతే ఇబ్బంది ఉంటే వాళ్ళకి అసిస్ట్ చేయమని కూడా మేము కొద్దిమందిని వాలంటీర్స్ లాంటి వాళ్ళని కూడా పెట్టాం. అంటే మీ టెంట్ కంటే ముందే ఒకరోజు ముందే అప్లికేషన్ ఊరంతా పంచాం. ఒక నిమిషం, ఊరంతా పంచాం. ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు?
సార్ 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 కుత్బుల్లాపూర్ కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఇంటికి వెళ్ళి ఆన్లైన్లో అప్లోడ్ చేయమని చెప్పారట సార్.
అమ్మా
కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి అప్లికేషన్లు ఇచ్చిన దరఖాస్తులు ఇచ్చి ఆన్లైన్లో ఎంట్రీ చేయమని అధికారులు చెప్పారట.
ప్రజల నుంచి తీసుకున్న దరఖాస్తులు ప్రజల నుంచి తీసుకున్న దరఖాస్తులు తీసుకెళ్తుంటే అవి మిస్ అయినాయి, రోడ్డు మీద పడ్డాయి అనేది.
టీమ్ లీడర్ని జిహెచ్ఎంసీ కమిషనర్ సస్పెండ్ కూడా చేశారు.
అచ్చే కాగితాలు తీసుకొని పోతుంటే వాడు జారి పడ్డదా? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏముంది దానికి పెద్ద క్యారీ చేస్తా ఉంటే అప్లికేషన్లో జారి పడితే తీసుకుంటారు మళ్ళీ.
కాళేశ్వరం
ఆ జారి పడ్డదాన్ని మీ మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తా అంటే it's up to you.
Kaleshwaram పై విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారట, అది జుడిషియల్ ఎప్పుడు రాబోతుంది?
అమ్మా
కాళేశ్వరం సస్పెండ్ చేశారు. సార్, కన్సర్న్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు, ఎందుకు చేశారు?
appreciate it. If you have done any mistake, government has immediately responded and taken action.
తప్పు చేశారా మీరు?
తప్పు చేసి అందుకే నేను చెప్తున్నా, you have to appreciate the government.
అంటే ప్రజాపాలన దరఖాస్తులు బయటకు వెళ్ళిపోతున్నాయా? అంటే
యాడికి పోతున్నాయి, యాడికి పోవు. ఒకవేళ మీరు ఏమైనా కోరుకుంటున్నారేమో యాడికైనా పోవాలని నేను చెప్తున్నాను, ఏమైనా కోరుకుంటున్నారో మీరు యాడికైనా పోవాలి, యాడికి పోవాయి. కరెక్ట్గా కంప్యూటరైజ్ చేస్తాం వాటిని. ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ ఇస్తాం కూడా.
అయితే అయితే కమిటీ సార్, అయితే కమిటీ చైర్మన్ గా మీరు దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అందరికి, జనాలకు.
చెప్తానమ్మా, రోజు చెప్తా, ఒక్కరోజు కాదు.
ఉన్నారు అంటే మా దరఖాస్తులన్నీ ఇట్లా రోడ్డు మీద పోతున్నాయి.
ఏం పోవు, ఎవరికైనా పో పోతే మళ్ళీ తీసుకుంటాం. It is a continuous process. మీలాగా పాత ప్రభుత్వంలాగా, ఒక నిమిషంలో ఒక నిమిషం పాత ప్రభుత్వంలాగా ఇవాళ ఒక్కరోజు ఓపెన్ చేసి మళ్ళీ తెల్లారి బంద్ చేసేది లేదు. Three hundred and sixty five days open ఉంటుంది.
మేడిగడ్డ మేడిగడ్డ వినా ఏమన్నా విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారా? విజిలెన్స్
సార్, మీ విద్యుత్ శాఖకు సంబంధించి జెన్కోలో
మేడిగడ్డ దాటి చెప్పనిస్తారా?
మేడిగడ్డ చెప్పండి సార్, ఎన్నిసార్లు అడుగుతుంటే చెప్పట్లేదు.
మీటింగ్ టైం
అది మేడిగడ్డ
సారీ అండి, చెప్పండి. మేడిగడ్డ ఏంటి? ఏంగా
విజిలెన్స్ ఎంక్వైరీ ఏమన్నా విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందట, ప్రభుత్వం ఆదేశించిందా ఇంకా లేదా? విజిలెన్స్ ఎంక్వైరీ ఎప్పుడు వస్తుంది?
సంబంధిత మంత్రి గారి ఆధ్వర్యంలో మేడిగడ్డ పర్యటన జరిగింది. అధికారులు కూడా వెళ్ళారు. సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని తగు నిర్ణయం మంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.